బావ ఇలా అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కాబట్టి మేమైతే కొంచెం దర్శనాలు చేసుకుందాం అనే ఉద్దేశంతో చెరువు గట్టు వెళ్ళామన్నమాట. అక్కడ చాలా మంచిగా అవుతుందని విన్నాను, అందుకోసం అనేసి నిద్ర చేయడానికని చెరువు గట్టు వెళ్ళాము. అక్కడ చెరువు గట్టులో పూజ చేయించుకున్నాము, అభిషేకం చేయించాము. అక్కడ ఆత్మలింగము మళ్ళీ పరశురామలింగం అని ఉంటుంది, అక్కడ పూజారితోని పూజ చేయించుకున్నాము. ఇంకా అక్కడే పడుకున్నాం కదా ఒకరోజు రాత్రి, అంటే ఆదివారం రోజు వెళ్ళాం మేము. ఆదివారం రోజు వెళ్ళి ఆ రోజు అక్కడే ఉండి పొద్దున్నే శుక్ సోమవారం వస్తుంది కదా, ఆ రోజు మాత్రం మేమైతే అభిషేకం చేయించుకున్నాము. ఇంకా దర్శనం చేయించుకొని రిటర్న్ అవుదాము అన్న ఉద్దేశంతో ఇంకా వెళ్ళామన్నమాట చెరువు గట్టుకి. అక్కడ చెరువు గట్టులో దర్శనం మంచిగా అయింది. ఆ రోజు రాత్రి అయితే ఇలా స్పెండ్ చేసాము. బయట కూర్చొని చాలాసేపు అక్కడే ఉన్నాము. మేమైతే రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్ అయితే చాలా బాగుంది. అక్కడ రూమ్స్ అయితే అవైలబుల్లో ఏసీవి అయితే రెండే ఉంటాయి, నాన్ ఏసీవి అయితే కొంచెం బాగానే ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ అవి కూడా మనం ఆన్లైన్లో చేసుకునేది అవైలబుల్లో లేదు. అందుకనేసి అక్కడికి వెళ్ళగానే రూమ్ ఫస్ట్ అయితే తీసుకోవాలి, లేకపోతే ఆ రూములు కూడా ఉండవు. మేము వెళ్ళిన రోజైతే ఫుల్ వర్షము, నెక్స్ట్ గాలి దుమారం ఆ రోజు నైట్ అంతా. ఇక మేమైతే సాయంత్రం ఇలా కొంచెం ఆ పెద్ద శివలింగం శివుడు ఉన్నాడు కదా, అక్కడ చాలాసేపు కూర్చున్నాము, మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇక రూమ్ అయితే ఇదండి. ఆ రూమ్ అయితే మాకు వెయ్యి రూపాయలు పడింది. ఇది నాన్ ఏసీ రూము, వెయ్యి రూపాయలు పడింది. అక్కడికి వెళ్తేనే ఈ రూమ్ అవైలబుల్లో ఉంటాయి, లేకపోతే అవి కూడా ఉండవు. ఇది సంగతి. మేమైతే మధ్యాహ్నంలోపు అక్కడికి బయలు వెళ్ళిపోయామన్నమాట. అందుకే మాకు ఈ రూమ్ అయితే దొరికింది, లేకపోతే ఇది కూడా దొరికేది కాదు. తర్వాత ఆ రోజు రాత్రి వర్షం ఒకటి, గాలి దుమారం చాలా వచ్చింది. ఇంకా అట్లా అట్లా మేమైతే రాత్రి పన్నెండు పదకొండింటి వరకు అక్కడే పైన కూర్చున్నాం చాలాసేపు. ఇంకా కిందికి వచ్చేసి గంగా అనే కాటేజ్ ఉంది, దాంట్లో రూమ్ అన్నమాట ఇది. అట్లా గంగా గౌరీ అని ఉన్నాయి రెండు కాంప్లెక్స్లు, దాంట్లో ఈ రూమ్ అన్నమాట. ఇంకా ఈ రూమ్ అయితే బుక్ చేసేసుకొని అక్కడే పడుకున్నాం అనమాట. మళ్ళీ పొద్దున్నే ఇక్కడే స్నానాలు చేసుకొని, గుండంలో రాత్రి స్నానాలు చేసుకొని అక్కడ కూర్చొని వచ్చేసినాం కదా. ఇంకా పొద్దున్న ఇక్కడే స్నానాలు చేసుకొని రూమ్లో దర్శనంకి బయలుదేరినాం. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంటికి రిటర్న్ మధ్యాహ్నం వరకు మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం అనమాట. దర్శనం అయినాక చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకొని ఇక మా ఇంటికి అయితే మేము బయలుదేరినాం.
ఇదంతా అక్కడ కొంచెం బాగుంటుందన్న ఉద్దేశంతోనే అక్కడికి వెళ్ళినాం అనమాట. అంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి కొంచెం అన్నీ అనిపించిన వాళ్ళకి అక్కడ బాగుంటుంది అనేసి అక్కడికి వెళ్ళినామంట. అది కూడా సోమవారం అయితే బాగుంటుంది దర్శనం అనేసి సోమవారం దర్శనం చేసుకున్నాం అనమాట. ఆదివారం మేము మధ్యాహ్నం వరకు అక్కడికి వెళ్ళిపోయినాం. ఇదండి సంగతి. ఇప్పుడైతే బావ మంచిగానే ఉన్నాడు. చూస్తున్నారు కదా మీరే డ్రైవింగ్ ఎలా చేస్తున్నాడు, కొంచెం బాగున్నాడు, పర్లేదు అని అనిపించి అక్కడికైతే తీసుకెళ్ళడం జరిగింది. ఇదండి సంగతి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కంపల్సరీ లైక్స్ అయితే ఇవ్వండి. ఇలా ఉన్న బావ.